దేశంలో స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఎన్నికల కమిషన్ ప్రధాని నరేంద్ర మోదీకి ఏజెంట్గా పనిచేస్తుందని ఏపీ పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ విమర్శించారు.
దేశంలో ఓట్ల చోరీ జరుగుతుంటే ఎలక్షన్ కమిషన్ ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తుందని AP PCC working president Mastan Vali ప్రశ్నించారు. పొన్నూరు రోడ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఎన్నికల కమిషన్, ప్రధాని మోడీ తీరును వ్యతిరేకిస్తూ మోకాళ్లపై నిలబడి కాంగ్రెస్ నేతలు నిరసన తెలిపారు. ఎన్నికల కమిషన్ చేసిన తప్పులను రాహుల్ గాంధీ ఎత్తి చూపితే ఈసీ మౌనం వహించడం దేనికి సంకేతమని నిలదీశారు. రానున్న రోజుల్లో ప్రధాని మోడీ చరిత్రహీనుడిగా మిగిలిపోవడం ఖాయమని మస్తాన్ వలీ వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు ఖలీల్ షా, కరీం షా మోషే, జానీ తదితరులు పాల్గొన్నారు.
గడిచిన 10 సంవత్సరాల ఎన్నికల్లో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎవరు గెలవాలో, ఏ నియోజకవర్గాల్లో వాళ్ళకున్న సర్వే ప్రకారం ఎక్కడ దొంగ ఓట్లు చేర్పేయాలా, ఎక్కడ దొంగ ఓట్లు తీసేయాలా, ఏ ఇంట్లో దొంగ ఓట్లు చేర్పించాలా, జీరో డోర్ నెంబర్ మీద ఎన్ని ఓట్లు చేర్పించాలా, ఒక్కొక్క వ్యక్తిని 4 రాష్ట్రాల్లో ఓట్లు ఏ విధంగా పెట్టాలి, ఒక కమర్షియల్ కాంప్లెక్స్లో 120 ఓట్లు ఏ విధంగా చేర్పించాలో, ఇవన్నీ కూడా రాహుల్ గాంధీ గారు యావత్ దేశం మీడియా ముందు గంట పాటుగా గుండెలు అరిసేటట్టు భారత జాతి ముందు తీసుకొచ్చి పెడితే నరేంద్ర మోడీ గారు నోరు విప్పాల్సిన అవసరం ఏర్పడింది. కానీ నోరు విప్పల, పార్లమెంట్ నుంచి పారిపోయాడు. ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలి. ఏమని సమాధానం చెప్పాలి? అయ్యా ఇదిగో మీరు ఇచ్చిన డోర్ నెంబర్ ఉంది, అది చేరితే తప్పైందంటే తప్పు చెప్పాలి, లేదు మేము కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పి భారత జాతి చెప్పాలి.